యూట్యూబ్లో వీడియోస్ చేసే కొత్త క్రియేటర్స్కి ప్రతి ఒక్కరికి డౌట్ ఉండే ఉంటుంది. అన్న నాకు వ్యూస్ వస్తున్నాయి, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా తొందరగానే పెరుగుతున్నారు. వైటీ స్టూడియోలో మనం ఓపెన్ చేయగానే అనలిటిక్స్లో ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతున్నాయి. కానీ ఎర్న్ ట్యాబ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ సబ్స్క్రైబర్స్ అప్డేట్ కావట్లేదు, అలాగే వాచ్ టైం అప్డేట్ కావట్లేదు, లేకుంటే షార్ట్స్ నుంచి వ్యూస్ వస్తే ఆ వ్యూస్ కూడా అప్డేట్ కావట్లేదు, అప్డేట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది, లేకుంటే మాకు అప్డేటే కావట్లేదు, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని చాలామందికి డౌట్ ఉండే ఉంటుంది. దీని గురించి ఈ వీడియోలో మనం ప్రతి ఒక్కటి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందుగానే చెప్తున్నాను, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క కొత్త క్రియేటర్కి ఈ ప్రాబ్లం అనేది చాలామందికి జరుగుతూ ఉంటుంది, అలాగే సహజంగా జరిగేదే. అందుకోసం ఇది పూర్తిగా చూస్తేనే ఒకవేళ ఈ వాచ్ టైం పెరగకుంటే ఏం చేయాలి, అలాగే ఏ విధంగా పెరుగుతుంది అని మీకు అర్థమవుతుంది. ఇక మనం టాపిక్లో వెళ్ళినట్లయితే యూట్యూబ్లో వ్యూస్ వాచ్ టైం అంటే మనకు రెండు రకాలుగా వస్తాయి. ఒకటి వచ్చేసరికి షార్ట్స్ నుంచి, అలాగే ఇంకోటి వచ్చేసరికి లాంగ్ నుంచి. షార్ట్స్ నుంచి కూడా వ్యూస్ వస్తాయి, అలాగే వాచ్ టైం వస్తుంది, అలాగే లాంగ్ వీడియోస్ నుంచి కూడా వ్యూస్ వస్తాయి, అలాగే వాచ్ టైం అయితే వస్తుంది. కానీ సబ్స్క్రైబర్స్ అయితే కామన్. ఓకేనా, ఇక్కడ మనం సబ్స్క్రైబర్స్ని పక్కన పెట్టేద్దాం, మనం వ్యూస్ గురించే మాట్లాడుకుందాం. షార్ట్స్ నుంచి వ్యూస్ ఏవైతే వస్తాయో అందులో నుంచి ఏదైతే వాచ్ టైం వస్తుందో అది మనకు ఎర్న్ ట్యాబ్లో అనేది అప్డేట్ అవ్వదు. ఓకేనా, వాచ్ టైం కంటెంట్లో మనకు అప్డేట్ అవ్వదు. ఏదైతే 3000 అవర్స్ వాచ్ టైం అలాగే 4000 అవర్స్ క్రైటీరియా ఉందో అందులో అప్డేట్ అయితే చూపించదు. కానీ ఈ షార్ట్స్కి వచ్చిన వ్యూస్ వచ్చేసరికి ఆ 3 మిలియన్ వ్యూస్లో అలాగే 10 మిలియన్ వ్యూస్లలో అనేది మీకు అప్డేట్ చూపిస్తుంది. అలాగే ఇది అప్డేట్ కాకుండా ఏం చేయాలని మీకు తర్వాత చెప్తాను, అలాగే ఈ విధంగా అవుతుందని కూడా తర్వాత చెప్తాను. అదే లాంగ్లో వచ్చేసరికి సేమ్ ఇదే విధంగా ఇందులో వచ్చిన వ్యూస్ అనేది షార్ట్స్లో కౌంట్ అవ్వవు, బట్ ఇందులో వచ్చిన వాచ్ టైం అనేది మీకు ఎర్న్ ట్యాబ్లో 4000లో అలాగే 3000 క్రైటీరియా ఏదైతే మనకు కింద పైన కనిపిస్తుంది కదా అందులో మీకు అప్డేట్ అయితే చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబర్స్ నీకు షార్ట్స్ నుంచి వచ్చినా లేకుంటే లాంగ్ వీడియోస్ నుంచి వచ్చినా కూడా ఎక్కడి నుంచి వచ్చినా కూడా కామన్ నీకు అప్డేట్ అయితే మనకు షార్ట్స్లలో అలాగే లాంగ్లలో కూడా సేమ్ చూపించడం జరుగుతుంది. నీకు ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఆ సబ్స్క్రైబర్స్ అనేది పర్వాలేదు. ఓకేనా, ఇక్కడ మీకు అందరికీ అనిపించవచ్చు, మరి నాకు వాచ్ టైం అయితే వస్తుంది, వ్యూస్ కూడా వస్తున్నాయి, కానీ నాకు వాచ్ టైం అప్డేట్ కావట్లేదు, లేకుంటే వ్యూస్ కూడా అప్డేట్ కావట్లేదని మీకు డౌట్ రావచ్చు. ఎందుకనంటే ఎర్న్ ట్యాబ్లో అప్డేట్ అవ్వడానికి కొంచెం టైం అయితే తీసుకుంటూ ఉంటుంది. కానీ కొంతమందికి 2 రోజులకు 3 రోజులకు కూడా అప్డేట్ కాదు. ఆ తర్వాత టెన్షన్లోకి అయితే వస్తూ ఉంటారు. ఫస్ట్ వచ్చేసరికి అసలు ఎర్న్ ట్యాబ్లో అసలు ఎప్పుడు అప్డేట్ అవుతుంది, ఏ విధంగా అప్డేట్ అవుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి.
షార్ట్స్ వ్యూస్ అయినా, లేకుంటే లాంగ్ నుంచి వచ్చిన వాచ్ టైం అయినా, లేకుంటే మీ సబ్స్క్రైబర్స్ అయినా కూడా ఎర్న్ ట్యాబ్లో వచ్చేసరికి మీకు వ్యూస్ వచ్చిన తర్వాత, లేకుంటే మీకు వాచ్ టైం క్రియేట్ అయిన తర్వాత, జనరేట్ అయిన తర్వాత ఒక 2-3 రోజుల టైం అయితే తీసుకుంటుంది. అలాగే ఒకవేళ మీరు ఈ తప్పులు చేసినట్లయితే అక్కడ అప్డేట్ అయితే చూపించదు. ఏంటి, ఫేక్ వాచ్ టైం జనరేట్ చేసినా, లేకుంటే మీ వీడియోనే మీరు చూసుకొని జనరేట్ చేసినా, లేకుంటే ఇదేదైతే మీరు వాచ్ టైంని అలాగే సబ్స్క్రైబర్స్ని ఇవి ఫేక్గా పెంచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు, అలాగే షార్ట్స్ వ్యూస్ని ఫేక్గా పెంచుకోవాలని ప్రయత్నిస్తారు చూడండి. ఇక్కడ నీకు వీడియోకి వ్యూస్ అలాగే వాచ్ టైం చూపిస్తుంది, కానీ ఎర్న్ ట్యాబ్లో అనేది అది అప్డేట్ చేయదు. అందుకోసమే ఈ 2-3 డేస్ గ్యాప్ ఏదైతే తీసుకుంటుందో అది దానికోసమే తీసుకుంటుంది. మొత్తం మన వచ్చిన వాచ్ టైం అలాగే మీకు జనరేట్ అయిన వ్యూస్ కరెక్ట్గా వచ్చాయా రాలేదా అని చూసుకున్న తర్వాతనే మీకు ఎర్న్ ట్యాబ్లో అప్డేట్ చేస్తుంది. అందుకోసమే టైం తీసుకొని చేస్తుంది. అలాగే మీకు ఇక్కడ లాంగ్ నుంచి వచ్చిన వాచ్ టైం ఏదైతే ఉందో అక్కడ ఖచ్చితంగా ఎర్న్ ట్యాబ్లోకి వెళ్ళిన తర్వాత ఎంతో కొంత తగ్గుతుంది. ఎందుకనంటే మీ వీడియోని చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ డబల్ చూసిన వాళ్ళు ఇవి ఏవైతే ఉంటాయో వాటిని అక్కడ కొంచెం తగ్గించడం జరుగుతుంది. ఆ తగ్గించడం వల్ల మనకు వాచ్ టైం అనేది కొద్దిగా మనకు ఎంతో కొంత తగ్గడం జరుగుతుంది. అలాగే షార్ట్స్ వ్యూస్లలో కూడా సేమ్, మనకు డబల్ డబల్ చూసిన వ్యూస్ ఏవైతే కౌంట్ అవుతాయో అక్కడ నువ్వు ఎర్న్ ట్యాబ్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని తక్కువ వ్యూస్ అనేది కనిపించడం జరుగుతుంది. అలాగే సబ్స్క్రైబర్స్ అయితే నీకు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతూ ఉంటారు. అలాగే ఇది వితిన్ 1 డే 2 డేస్లలో వెంట వెంటనే సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది వెంటనే పెరుగుతుంది. కానీ ఈ వాచ్ టైం అలాగే షార్ట్స్లలోనే ఓ 2-3 డేస్ టైం మాత్రం తీసుకుంటుంది. కానీ కొంతమందికి ఏం జరుగుతుంది అంటే 1 వీక్ 2 వీక్స్ వరకు కూడా అప్డేట్ అవ్వదు ఎర్న్ ట్యాబ్లో. అప్డేట్ అవ్వకపోయేసరికి టెన్షన్ అవుతూ ఉంటారు, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని. ఫస్ట్ మీ అందరికీ చెప్పాను కదా, షార్ట్స్ వచ్చిన వాచ్ టైం అనేది ఇందులో అప్డేట్ కాదు. ఇది చాలామంది షార్ట్స్ చేసిన వాచ్ టైం రావట్లేదు, ఇందులో అప్డేట్ అవ్వట్లేదు అని అయితే అనుకుంటారు. కానీ ఇది గుర్తుపెట్టుకోండి, ఇది అప్డేట్ అవ్వదు. ఇది అప్డేట్ అవ్వకపోవడంతో నువ్వు వారం కాదు, 2 వారాలు కాదు, నీకు సంవత్సరం అయినా కూడా అది అలానే ఉంటుంది. కానీ నువ్వు లాంగ్ వీడియో చేసిన వాచ్ టైం వచ్చింది కానీ ఇందులో అప్డేట్ కావట్లేదు, ఒక 1 వీక్ అయిందనుకోండి, మీరేం చేస్తారంటే కొన్ని కొన్నిసార్లు, ప్రతిసారి అయితే జరగదు, కొన్ని కొన్నిసార్లు బగ్స్ అయితే వస్తూ ఉంటాయి. అలా రావటం వల్ల మన ఛానల్లో ఎంతో కొంత ప్రాబ్లం అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ ప్రాబ్లం యూట్యూబ్ తరపు నుంచిలే ఉంది, అక్కడ ఏదైనా బగ్ క్రియేట్ అయిందనుకోండి, మీకు ఆటోమేటిక్గా సాల్వ్ చేసి మీకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చేస్తుంది, మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరే తప్పు చేసారు, వాచ్ టైంని కానీ వ్యూస్ కానీ తప్పుగా జనరేట్ చేసారు అనుకోండి, అక్కడ మీరు ఎంత గిల్లగిల్ల కొట్టుకున్నా కూడా అప్డేట్ అవ్వదు. ఒకవేళ మీకు ఈ వాచ్ టైం కానీ వ్యూస్ కానీ అప్డేట్ అవ్వట్లేదు, మీరు ఏం చేసినా కూడా ప్రాబ్లమ్ సాల్వ్ కావట్లేదు అనుకోండి, మమ్మల్ని డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి సహాయం చేస్తాను.
ఏ విధంగా చేస్తే Watchtime పెరుగుతుంది అని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ ఎర్న్ ట్యాబ్లో ఎందుకు అప్డేట్ అవ్వదు, అప్డేట్ అవ్వాలంటే ఏం చేయాలి అనే దాని గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే 2-3 రోజులు ఎందుకు పడుతుంది అనే దాని గురించి కూడా మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. మీకు పూర్తిగా అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, యూట్యూబ్ రిలేటెడ్ కానీ లేకుంటే ఈ Watchtime related కానీ. అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్టయితే ఒక లవ్ సింబల్ కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే మీకు ఇది చాలా నచ్చిందని అయితే నాకు అనిపిస్తుంది. అలాగే నేను చెప్పే విధానం కూడా మీకు నచ్చిందని అయితే నేను అర్థం చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.